నిన్న నేను ఒక మీటింగ్కి వెళ్తున్నాను. వాస్తవానికి సమయానికి చేరుకోవాలి ఆ మీటింగ్, ఎందుకంటే నేను సెకండ్ స్పీకర్. సో ఆటోమేటిక్గా ఫస్ట్ స్పీకర్ పూర్తయ్యే సమయానికి నేను చేరాలి, లేకపోతే డిస్టర్బ్ అయిపోతుంది. కానీ నేను మెహదీపట్నం లక్డీకాపూల్ ఈ ప్రాంతంలో భయంకరమైన ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నాను. ఫార్టీ మినిట్స్ అవుతుంది, కారు కదలడం లేదు, ఆలస్యం అవుతున్నది, టెన్షన్ పెరుగుతోంది, బీపీ పెరుగుతోంది. నాకు సాధారణంగా మీటింగ్లకు ఆలస్యం వెళ్ళడం అంటే చికాకు, కానీ హైదరాబాద్ ట్రాఫిక్ మన చేతిలో ఉండదు. ఇప్పుడు ఇన్ని లైవ్ ప్రోగ్రాంలు హాజరయ్యాను నేను, టైంకు చేరక లైవ్ క్యాన్సిల్ అయింది ఒక్కటి కూడా లేదు. మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఈ ట్వంటీ త్రీ ఇయర్స్లో కొన్ని వందల టీవీ ప్రోగ్రామ్ లైవ్ ప్రోగ్రాంలకు వెళ్ళాను, but never cancel the live by because I was late. నేను ఆలస్యం వెళ్ళడం వల్ల లైవ్ క్యాన్సిల్ కాలే. సో మరి అలా వెళ్తుంటే టెన్షన్ పెరుగుతుంది. వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నా మీకు తెలుసు కదా, ఎక్కడ దాకా వచ్చారు సార్, ఎక్కడ దాకా వచ్చారు సార్ అని టెన్షన్ పెడుతూనే ఉంటారు. ఒక్కరు కాదు, ఆ మీటింగ్ నుంచి ఒక ఐదారు ఫోన్లు చేస్తున్నారు. ఆఖరికి మా మీడియా మిత్రులు ఫోన్ చేశారు, సార్ నిజంగా మీరు వస్తున్నారా లేదా, మనం వెళ్ళిపోవచ్చా అని. సో ఇలా టెన్షన్ పడుతున్నాను, హార్ట్ రేట్ హార్ట్ బీట్ పెరుగుతోంది, చెమటలు వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు. నాతో పాటు మా మామయ్య కూడా, ఒక అంకుల్ కూడా వచ్చారు. ఆయన వాస్తవంగా సికింద్రాబాద్ స్టేషన్ వెళ్ళాలి. సో నేను లక్డీ కాపూల్ దగ్గర దిగేసి నేను ఆటో పట్టుకుని వెళ్ళిపోతాను, మీటింగ్కి వెళ్ళిపో అని అన్నాడు. సో మంచిది అని అన్నాడు. వాస్తవానికి ఆయన ట్రైన్ ఉంది టైంకు, సో ఆ ట్రైన్ టైం కూడా దగ్గర వస్తుంది. ఇంకా నేనన్నా లక్డీకాపూల్ నుంచి కూడా కార్లోనే పోతాను, ఆయన లక్డీకాపూల్ నుంచి సికింద్రాబాద్కు ఆటో పట్టుకుని పోవాలి. కానీ అతను ఏమీ టెన్షన్ ఫీల్ అవుతున్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు. టీవీ సెల్లో ఏదో మెసేజ్లు చూసుకుంటున్నాడు, ఓ వీడియో చూస్తున్నాడు, మంచిగా హాయిగా ఫోన్లో మాట్లాడుకుంటున్నాడు. నాకు అర్థం కాలే, నీ ట్రైన్ టైం ఏది ఎంత అంకుల్ అన్నాను. ఇదే పలానా టైం అని చెప్పాడు. మరి మీరు ఎందుకు టెన్షన్ పడతలేదు మామయ్య అన్నాను. టెన్షన్ ఏమున్నదిరా, ఏమున్నది అన్నాడు. అదే మరి అందుతుందో లేదో అన్న టెన్షన్ ఉండాలి కదా, నాకు మీటింగ్కే ఇంత టెన్షన్ అవుతుంది, అందులో నేను సెకండ్ స్పీకరు, మొదటి స్పీకర్ మాట్లాడుతున్నాడు, అండ్ అయిపోయే లోపల వెళ్ళగలిగితే చాలు, నీకెందుకు టెన్షన్ అవుతలేదు, మీకెందుకు అవుతలేదు మామయ్య అన్నాను. ఏముందిరా, ప్రాప్తం ఉంటే వెళ్తాము, లేకపోతే వెళ్ళము. భగవంతుడు ఈరోజు నాకు ప్రయాణం రాసిపెట్టి ఉంటే రైలు దొరుకుతుంది, లేకపోతే దొరకదు. మన చేతిలో ఏమున్నదిరా, నడిపించేవాడు భగవంతుడే కదా అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది ఆయన వేదాంతానికి. అది వేదాంతమా వైరాగ్యమా, అది దానికి ఏ పేరైనా పెట్టండి, కానీ ఆయన మనసు మాత్రం చాలా రిలీఫ్గా ఉన్నాడు. నాకు బీపీ పెరిగింది కానీ నాకు బీపీ పెరగలే, ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అనలేదారా, కర్మములు చేయడం వరకే నీ వంతు, కర్మ ఫలితముల పైన నీకు అధికారము లేదు అని. మనం సమయానికి బయలుదేరమా లేదా అన్నది నా వంతు, చేరుకుంటానా లేదా అని నా వంతు ఎలా అవుతుంది? ఆ పైవారి వంతు. అతను చేస్తే చేరుస్తాడు, లేకపోతే లేదు అని అంటున్నాను. నాకు అసలు భయం వేసింది, ఏంద్రా కొద్దిగా ముందు బయలుదేరద్దా, నా ట్రైన్ మిస్ అవుతుందని అంటాడేమో అని. ఏమీ అనలేదు, ప్రశాంతంగా దిగాడు. నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది. అంటే మనిషి అనేక రూపాల్లో తన స్ట్రెస్ తప్పించుకుంటాడు. అందులో ఒక రూపం, అందులో ఒక పద్ధతి, మార్గం ఆధ్యాత్మిక మార్గం, అందులో ఒక మార్గం దైవ చింతన. సో దైవ చింతన ఇన్ని లక్ ఇన్ని ఇన్ని లక్షల మంది, కోట్ల మంది ఎందుకు భగవంతుని చింతనలో వారు ఆ రకమైన ఉపశమనాన్ని పొందుతున్నారంటే, అది ఆ సమయంలో అంటే తమ కంట్రోల్లో లేని పరిస్థితులు, తమకు అర్థం కాని పరిస్థితులు, ఈ రెండు సందర్భాల్లో మనిషి మతం వైపుగా ఆకర్షించబడతాడు. మీరు హిస్టరీ ఆఫ్ రిలీజన్ చదవండి, History of religion in human civilization, మానవ నాగరికతలో మతం ఎలా పుట్టిందో చూడండి. ఫస్ట్ పుట్టింది మనిషి తన చుట్టూ ఉన్న ప్రకృతిలో తనకు అర్థం కాని వాటిని దేవుడిగా కొలవడం మొదలుపెట్టాడు. గాలి దేవుడు, అగ్ని దేవుడు, వర్షము దేవుడు, మరణం ఒక దేవుని దగ్గరికి వెళ్తాం, ఇలా ప్రతి దాంట్లో కూడా మృత్యువుకు ఒక దేవుడు, ఇలా ప్రతి దానికి కూడా సూర్యుడు దేవుడు, చంద్రుడు ఒక దేవుడు, నక్షత్రాలు దేవతలు, ఇలా టెరెస్ట్రియల్ ఆబ్జెక్ట్స్ అన్నీ తన చుట్టూ ఉన్న ప్రకృతి. సముద్రం అర్థం కాలే మనిషికి, సముద్రం ఒక దేవుడు, ఇలా ప్రతి దాన్ని నది ఒక దేవత, ఇలా తనకు అర్థం కాని అన్ని దైవ స్వరూపంగా మానవుడు భావించాడు. అది something which he cannot comprehend. ఇక రెండవది something which is not in his or her control, తన అధీనంలో లేని సమయానికి అంశం పైన తనకు తాను నియంత్రించలేడు. అప్పుడు మనిషి తన ఉపశమనం పొందాడు భగవంతుని ధ్యానంలో. అంటే తన చేతిలో ఎలాగూ లేదు, అందువల్లే దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే ఆ రో ఆ క్షణంలో నేను కారులో కూర్చొని ఎంత టెన్షన్ పడ్డా నా చేతిలో లేదు కదా ట్రాఫిక్, నా చేతిలో ఉన్నది నా డ్రైవరు, నేను వేగంగా పొమ్మంటే పోతాడు కావచ్చు, కానీ అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది కదా. అంటే situation is not in my in my control. Situation నా కంట్రోల్లో లేనప్పుడు నేను ఎంత స్ట్రెస్ ఫీల్ అయినా ఉపయోగం ఏమి ఉండదు, నేను ఎంత టెన్షన్ పడ్డా ప్రయోజనం ఏమి ఉండదు, నా ఆరోగ్యం చెడిపోవడం తప్ప.
అందువల్ల ఎప్పుడైనా మనిషి తన నియంత్రణలో లేని పరిస్థితుల నుంచి తప్పించుకోవాలనుకున్నప్పుడు దైవచింతనలో శాంతి పొందుతాడు. అందుకే చాలామంది మార్క్స్, కార్ల్ మార్క్స్ రిలీజన్ గురించి కోట్ చేసిన ఒక సెంటెన్స్ మీరు కూడా వినుంటారు, religion is the opium of masses అని, మతం మత్తు మందు అని. వాస్తవంగా మార్క్స్ను సమర్థించేవారు ఈ ఒక్క సెంటెన్సే కోట్ చేస్తారు, మార్క్స్ను వ్యతిరేకించేవారు కూడా ఇది ఒక్క సెంటెన్స్నే కోట్ చేస్తారు. కానీ ఇద్దరూ తప్పు. చాలామంది మీకు కమ్యూనిస్టులకు కూడా రిలీజన్ ఇది ఓపియం మాసెస్ అని చెప్పి మతోన్మాదాన్ని విమర్శించటానికి మతము మతోన్మాదం మధ్య తేడా చూడకుండా మేము ఈ మాట చెప్తూ ఉంటారు, మార్క్స్ అన్నారని వల్లవేస్తుంటారు. ఇక మార్క్స్ను విమర్శించేవారు చూడు మన మతాన్ని ఏమన్నాడు మార్క్స్, మతం మత్తుమందు అంటాడు, మనం ఏమన్నా నల్లమందు లాంటి వాళ్ళమా, మతం అనేది చూడు ఎంత ఘోరంగా అన్నాడని తిడుతూ ఉంటారు. కానీ కార్ల్ మార్క్స్ ఏమన్నాడు అసలు మతం గురించి? It is the sigh of the oppressed creature, it is the heart of the heartless world, it is the spirit of the spiritless situation, and it is the opium of the people అన్నాడు. అంటే it is sigh of the oppressed creature, అణచివేత, బాధ, కష్టాల్లో ఉన్న మనిషికి, నిట్టూర్పు లభించని మనిషికి మతం నిట్టూర్పు లాంటిది అన్నాడు. It is the sigh of the oppressed creature. తాను ఆ పరిస్థితుల్ని అనుభవిస్తున్నాడు, ఇంకో మార్గం లేదు, ఇంకో తరుణోపాయం లేదు. అప్పుడు అతను మతం వైపు చూశాడు. అలాగే heart of the heartless world, హృదయము లేని ప్రపంచంలో హృదయం మతం. ఆక spirit of the spiritless situation, స్ఫూర్తి లేని పరిస్థితుల్లో మతం నుంచి స్ఫూర్తి పొందాడు. మా మామయ్య కారులో కూర్చొని ఆ ట్రాఫిక్ జామ్ చూస్తే స్ఫూర్తి లేదు, there no spirit, no way, you cannot understand. ఎప్పుడు ట్రాఫిక్ క్లియర్ అవుతుందో తెలియదు, చేరుతానో లేదో తెలియదు, అందుతానో లేదో తెలియదు. అలాంటి స్పిరిట్లెస్ సిచ్యువేషన్లో తనకు మతం స్పిరిట్ ఇచ్చింది. అందుకే కోట్లాది మంది ప్రజలు మతం వైపుగా పరిగెత్తుతారు. అందువల్ల తప్పు పట్టాల్సింది మతాన్ని కాదు, తప్పు పట్టాల్సింది మత ఉన్మాదాన్ని మాత్రమే. మతం అనేది ఒక సహజమైన మనిషి ప్రయాణ మజిలీ. అంటే తన తనకు అర్థం కానిది ఉన్నప్పుడు, తన కంట్రోల్లో లేనప్పుడు, two two things, something which is not in his or her comprehension, something which is not in his or her control. తనకు అర్థం కానిది అంటే ఈ చుట్టూ ఈ విశాల విశ్వంలో సైన్స్ ఎంత డెవలప్ అయినా మానవునికి అర్థం కానిది ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే ఇంత విశ్వం అంత కాంప్లెక్స్, ఎంత చేసినా అర్థం కాదు. సూర్యుని తర్వాత ఏమున్నది, గెలాక్సీల తర్వాత ఏమున్నది, ఇలాంటి గెలాక్సీలు అనేకం ఉన్నాయి, ఇలాంటి సూర్య కుటుంబాలు అనేకం ఉన్నాయి. మరి ఈ విశ్వం ఎక్కడ పుట్టింది, ఎక్కడికి పోతుంది?
సో ఇలా నీకు సాధారణ సగటు మానవునికి ఈ చుట్టూ ఉన్న ప్ర ప్రపంచంలో ప్రశ్నలు మిగిలే ఉంటాయి. అందువల్ల when it is not in comprehension, అర్థం కానప్పుడు మనిషి మతములో సమాధానం వెతుక్కుంటాడు. అలాగే which is not in the control, తన కంట్రోల్లో లేదు, అనారోగ్యం చెడిపోయి చాలా తీవ్రంగా ఉంటాడు, డాక్టర్లు కూడా ఆశలు గ్యారంటీ లేదంటారు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు బాధపడుతూ కూర్చుంటే లాభం ఏంటి? నా పోనీ తాను బాధపడితే పరిస్థితులు మారుతాయా? Situation is spiritless. పోనీ బాధపడితే ఇంకా ఎక్కువ టెన్షన్ పడితే అనారోగ్యం పెరుగుతుంది, చుట్టూ వాళ్ళకు కూడా అనారోగ్యం పెరుగుతుంది చూసుకునే వారికి. సిచ్యువేషన్ ఇది హార్ట్లెస్, ఉదయ విదారకం పరిస్థితి, ఉదయం లేని ప్రపంచం అది, స్ఫూర్తి లేని పరిస్థితి అది. అప్పుడు ఆ మనిషి తన స్ఫూర్తి పొందుతాడు, ఉదయాన్ని పొందుతాడు మతంలో. అందువల్ల మతం వైపుగా మనిషి ఎందుకు ఆలోచిస్తాడు అన్నదానికి తాత్విక చింతన ఇది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనిషి ఒక హార్ట్లెస్ సిచ్యువేషన్, ఉదయం లేని పరిస్థితి ప్రపంచంలో ఉన్నప్పుడు, స్పిరిట్లెస్ సిచ్యువేషన్, స్ఫూర్తి లేని పరిస్థితి, స్ఫూర్తి ఇవ్వని పరిస్థితిలో ఉన్నప్పుడు మనిషి ఏదో ఒక దాంట్లో తన స్వాంతన పొందాలి. అది మతంలోనైనా స్వాంతన పొందవచ్చు, లేదు ఒక సంగీతంలో స్వాంతన పొందవచ్చు, లేదు ఒక చదువులో స్వాంతన పొందవచ్చు. నీకు బాగా కష్టాల్లో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు, just read something which you like, write something which you like. నీకు నచ్చింది చదువు, నచ్చింది రాయి, నీకు ఉపశమనం కలుగుతుంది. ఇది నేను చెప్పడం కాదు, వైద్యశాస్త్ర పరిశోధనలు చెప్తున్నాయి. మీరు హార్వర్డ్ మెడికల్ స్కూల్ అనుకుంటాను నాకు గుర్తు, but I still subject correction, కానీ మెడికల్ రీసెర్చ్ చెప్తుంది writing is a big pain reliever అని. రాయడం అనేది పెద్ద నొప్పి నివారణ అని. మనం పెద్ద పెద్ద పెయిన్ రిలీవర్ల మెడిసిన్స్ కొంటాం. టర్మినల్ పేషెంట్స్ కూడా, అంటే క్యాన్సర్ లాంటి భయంకర వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా రాయడంలో ఒక రకమైన మైండ్ఫుల్నెస్ ఫీల్ అవుతారు. అంటే మనిషి మీరు గమనించండి, నిరంతరం మన మనసు వర్తమానంలో ఉండదు, గతంలోనైనా ఉంటుంది, భవిష్యత్తులోనైనా ఉంటుంది. కానీ వర్తమానంలో ఉంచగలిగితే that's mindfulness నీకు సంతృప్తినిస్తుంది. అందువల్ల ఇది you understand the situation, ఇది అనివార్యత. అందువల్ల మనిషి రాయడం మొదలుపెట్టాడు అనుకోండి, చదవడం మొదలుపెట్టాడు, సంగీతం మొదలుపెట్టాడు, లేదా ప్రకృతిని ఆస్వాదించడం మొదలుపెట్టాడు. చాలా కష్టాలు ఉన్నప్పుడు వెళ్ళి చెరువు గట్ట కూర్చోండి, నది పక్కన కూర్చోండి, ఓ గుట్ట మీద ఓ గుట్టను చూస్తూ ఉండండి, ఓ మంచి చెట్లను ఊగుతున్న గాలికి అటు ఇటు కదులుతున్న చెట్లను చూడండి.
మీ ఇంట్లో ఒక పూల చెట్టు మొక్క ఉంటే ఆ పూల మొక్క ముందు కూర్చోండి. మీరు తదేక దృష్టితో మీరు బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నప్పుడు మీ ఇంట్లో గులాబీ చెట్టు ఉంటే ఆ గులాబీ పూలను చూస్తూ ఆ గులాబీ పూల అందాన్ని చూడండి. మీ ఇంటి ముందర చెట్టు ఉంటే అక్కడ సీతాకోక చిలుక రంగులను చూడండి. మీరు ఖచ్చితంగా రిలీఫ్ పొందుతారు. అందువల్ల స్ట్రెస్ను నుంచి బయటపడడం స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉండడం కాదు. You come out of the stressful situation. నీకు నచ్చిన పని చెయ్యి. సాహిత్యమా, సంగీతమా, నృత్యమా, చిత్రకళ. నీకు బాగా బొమ్మలేయడం ఇష్టం అనుకోండి, బాగా ఇబ్బందుల్లో ఉన్నావు, నీ కంట్రోల్ లేదు situation, spiritless situation, heartless world, బొమ్మలు గీ. So you feel relief from that. So అందువల్ల మనిషి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటపడటానికి, తన కంట్రోల్లో లేని పరిస్థితుల నుంచి బయటపడటానికి అనేక అనేక మార్గాలు వెతుక్కుంటే ప్రశాంతంగా ఉంటాడు. ఇలా ఏదీ లేని వాడితోనే ప్రాబ్లం. అటు మతంలో నమ్మకం లేదు, సంగీతం పైన ఆసక్తి లేదు, సాహిత్యం పైన అసలే పరిచయం లేదు, అసలు ప్రకృతిని ప్రేమించడు. ఇలా నిర్జీవంగా నిస్తారంగా ఉన్న మానవుడే ఇబ్బంది పడతాడు. Life is precious. జీవితం అనేది చాలా మధురమైంది. దాని మధురానుభూతుల్ని అనుభవించడం నేర్చుకోగలిగితే స్ట్రెస్ అనే ప్రశ్నే ఉత్పన్నం కాదు.